నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. ఇప్పుడు మన వీడియో టాపిక్లోకి వెళ్ళే ముందు మనం ఇంతకుముందు గతంలో విశాఖపట్నంలో ఉన్నటువంటి కుమారి వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి ఒక గర్వాప్సి కార్యక్రమం కూడా మనం చేశాము.
ప్రసక్త వెళ్ళేసి దీపారాధన.
దాతల్లి
దానికన్నా ముందు ఈ బైబుల్ అవి తీసేయండి.
ఓకే,
ఇప్పుడు ఈ బైబుల్ తీసి అవి క్యాలెండర్.
నేను చెప్తాను నేను చెప్తాను ఈ బైబుల్స్ ఇవన్నీ ఉన్నాయి.
ఓకే ఓకే సార్.
ఈ బైబిల్ కూడా ఇంట్లో పెట్టుకోవడము మంచిది కాదు ఫస్ట్, ఓకేనా?
అవునా
నెక్స్ట్ ఇది కూడా దాదా ఇవన్నీ కూడా వాడు చూడండి, కీర్తనలు నూట ముప్పై మూడు ఒకటి పెట్టాడు కదా.
సార్. సార్
దమ్ముంటే ఎవడైనా ద్వితీయోపదేశ కాండం పదమూడో అధ్యాయం ఆరో వచనం పెట్టండి, సంఖ్యాకాండం ముప్పై ఒకటో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు పెట్టగలరా? అంటే బైబిల్లో వాళ్ళ అనుకూలమైన అన్ని తీసుకొని ఇలాంటి వచనాలు పెట్టి మిమ్మల్ని మోసం చేశారు, ఓకేనా?
మోసం చేస్తున్నారు.
ఇప్పుడు మీకు బైబిల్ అంటే అర్థమైంది కదా మా వీడియోలు చూసినాక, మా బుక్లు చదివిన తర్వాత.
అయ్యింది సార్,
ఇప్పుడు మీరు పూర్తి రియలైజేషన్ అయినట్టే కదా. ఓకే, చెప్తున్నాను, కుమారి గారు మా ex christian టీం మెంబరు, మా మా దాంట్లో సభ్యస్తురాలు.
అయినట్టే ఉంది సార్.
ఎవరైనా కానీ మళ్ళీ కుమారి వాళ్ళ ఇంటికాడికి వచ్చి అమ్మ మీరు దేవుడు నమ్మకలేదు, దేవుడు ఉగ్రత వస్తుంది చెప్పి ఇటువంటి మాటలు మీరు ఏదైనా ప్రలోభాలు పెట్టారా?
అడిగారు నన్ను అడిగారు సార్, మా చర్చిలో ఉన్న వాళ్ళు నన్ను అడిగారు.
ఇప్పుడు వాళ్ళకు కొంచెం పేదరిక పరిస్థితి కాబట్టి మీలో ఎవరైనా కొంచెం సపోర్ట్ చేయండి అంటే చాలామంది ముందుకొచ్చారు. సో మీరందరూ ఇచ్చినటువంటి ఆర్థిక సపోర్ట్ తోటి నేను వాళ్ళకు కొంత హెల్ప్ అనేది చేశాను.
నాకు ప్రవీణ్ సారు నాకు ఎంతో కొంత నాకు సహాయం చేశారు సార్, మీకు కృతజ్ఞతలు సారు. మీకు ఎంత నమస్కారం పెట్టినా సరే ఆ నమస్కారం కూడా మీకు సాలదు కూడా. ఈ రోజు బయటికి రావాల్సింది కారణం ఏంటంటే కర్ణాటక సుగుణారు videos, Praveen sir videos, Gopi sir videos, ఈ ముగ్గురు సార్లు వీడియోస్ చూసి నేను బయటికి రావడము కారణము ఆ సారు వల్లే నేను బయటకు వచ్చాను. అయితే ఇప్పుడు ఒకటి, ఎందుకంటే నేను హిందూసు ధర్మంలోకి వచ్చాను కాబట్టి నేను హిందూసు దేవుడిని నేను వదిలిపెట్టను. ఏ పాస్టర్ వచ్చినా సరే ఎవ్వరు వచ్చినా సరే నేను భయపడను. నాకు ఒక ధైర్యంగా నాకు నిలబడ్డారు ప్రవీణ్ సారు, మీకు thanks sir. మీ మీ వల్ల నేను బయటకు వచ్చాను కాబట్టి ఇప్పటి నుంచి నేను ప్రతి ఒక్క క్రిస్టియన్స్లో ఉన్న వాళ్ళని నేను బయటికి తీసుకొని రావడానికి నేను తప్పకుండా పోరాటం చేస్తాను సార్. మీ పేరు నేను నిలబెడతాను సార్. నాకు సహాయం చేసినందుకు మీకు ధన్యవాదాలు సారు. ఉంటాను సార్ ప్రవీణ్ సారు. నా అలాగే అందరూ బయటికి రావాలని నేను కూడా అందరినీ నేను కోరుకుంటున్నాను సారు. నేను తప్పకుండా సార్ మీకు ఒక పేరు తెచ్చి పెడతాను, నేను పోరాటం చేస్తాను. ఉంటాను సార్.
అదండి. ఇప్పుడు ఈ కుమారి గారు మాత్రమే కాకుండా మరో ఇద్దరిని కూడా వాళ్ళు పూర్తిగా క్రైస్తవంలో నుంచి బయటికి తీసుకురావడం అనేది జరిగింది. అంటే వాళ్ళు ఒకటేసారి పది సంవత్సరాల క్రితం నుంచి కూడా వాళ్ళు యేసు ప్రభు దేవుడు అని చెప్పేసి బైబిల్ దైవగ్రంథం అని చెప్పేసి నమ్మి తెలుసు తెలియక అజ్ఞానంలో చర్చికి వెళ్తుంటే మన కుమారి ద్వారా మన ఎక్స్ క్రిస్టియన్లో ఉన్నటువంటి కొన్ని వీడియోల ద్వారా వాళ్ళను కూడా కొంతమందిని గర్వాపు చేసి బయటికి తీసుకుని వచ్చారు. ఇందుకు నేను ex christian టీం తరపున కుమార్ గారికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే మనం ఇంతకుముందు కూడా తిరుపతిలో మనం కొన్ని చోట్ల గ్రామాలలో కూడా మనం కొన్ని మీటింగ్స్ పెట్టేసి కొంతమంది మన అవేర్నెస్ కూడా మనం చేసుకుని వచ్చాము. అందులో మరో ఒక నాలుగు నుంచి ఐదు ఆరు కుటుంబాలు కూడా ఈ క్రైస్తవ భూమిలో నుంచి బయటకు వచ్చారు. ఇప్పుడు మీరు చూసినటువంటి ఈ ఫోటోలో ఉన్న వాళ్ళు వీళ్ళే. వీళ్ళు కూడా గతంలో యేసు ప్రభు దేవుడు అని చెప్పి బైబిల్ ఒక దైవగ్రంథం అని చెప్పేసి తెలుసో తెలియక అజ్ఞానంలో కొంతకాలం చర్చికి వెళ్ళారు. ఇప్పుడు మనము బుక్లెట్ ద్వారా కావచ్చు, మన మన ఛానల్ ఫాలో అవుతున్నటువంటి కొంతమంది వెళ్ళి వాళ్ళని గర్వాప్సి కార్యక్రమం చేసి వాళ్ళ క్రైస్తవ భూమిలోంచి కూడా బయటకు తెచ్చారు. నేను వీలైతే ఆ కుటుంబాలు వాళ్ళని కూడా నేను దర్శించబోతున్నాను. అట్లాగే నేను మరికొన్ని గ్రామాలలో దర్శించి, అంటే ఇన్ని రోజులుగా నాకు చాలా చోట్ల మీటింగు ఇన్విటేషన్స్ ఉన్నాయి, కొన్ని గ్రామాలు కూడా వెళ్ళాల్సి ఉంది. కాకపోతే ఈ యొక్క రంజిత్ ఓఫీర్ కేసు పని మూలంగా నేను ఇక్కడే హైదరాబాద్లో ఉండాల్సి వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రాసెస్ జరుగుతుంది. కాబట్టి నేను కొన్ని గ్రామాలలో మారుమూల విలేజ్లలో కూడా నేను అవేర్నెస్ తీసుకురావడం కోసము మేము ఒక బృందంలాగా బయలుదేరదాం అనుకుంటున్నాము. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు వీలైనంత వరకు మీ శక్తి మేరకు కూడా మీరు సపోర్ట్ చేయండి. ఇంకా ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు కూడా మీరు చూడబోతున్నారు. ఇప్పుడు మనము వీడియో టాపిక్లోకి వెళ్దాము. కౌంటర్ వీడియోలోకి వెళ్ళే ముందు వీడి పేరు మణికంఠ. వీడు పాస్టర్ జాన్ పాలో జాన్ బాబు జాన్ పాలు ఏదో ఉంది, పాస్టర్ జాన్ పాల్ అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా వీడియోస్ పెడుతుంటాడు. అట్లాగా నా గురించి మాట్లాడుతుంటే ఒక వీడియో వాడు కొంచెం పద్ధతిగా మాట్లాడింటే నేను కొంచెం పద్ధతిగా సమాధానం చెప్పేవాడిని. కానీ వాడు పెళ్ళాము పిల్లలు ఇలా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. వాడికి కూడా వాడికి అర్థమయ్యే రీతిలో నేను కూడా సమాధానం చెప్పబోతున్నాను. మన ex christian ఛానల్లో కూడా చాలా రోజుల నుంచి కౌంటర్ వీడియోలు కూడా పెట్టట్లేదు. నేను చాలా బిజీగా ఈ యొక్క పాస్టర్లు ఈ స్టింగ్ ఆపరేషన్లో నేను చాలా బిజీగా ఉండడం వల్ల నేను ఇవి చేయలేకపోతున్నాను. అట్లాగే మన మీద పెట్టినటువంటి కిరణ్ పాల్ ఉన్నాడు కదా, ఇప్పుడు డబ్ల్యూసీఎం కిరణ్ పాలు, ఆయన మీద పెట్టినటువంటి నా మీద పెట్టినటువంటి వీడియో కూడా నేను ఎందుకు హోల్డ్లో పెట్టానంటే సాక్ష్య ఆధారాలతో సహా మరికొన్ని వివరాలతో నేను మరొక వీడియోలో నేను మీ ముందుకు వస్తున్నాను. కాకపోతే అది నాకు తెలిసి ఇంకొక ఇరవై రోజులు టైం అలా పట్టేలా ఉంది. ఇంకొంతమంది సాక్ష్యాలన్నీ చూపించి వాడు ఎటువంటి వాడు అనేది కూడా నేను మీకు ప్రూఫ్ చేస్తాను. ఈ ఆడియో కాల్స్ కాకుండా డైరెక్ట్ ఆ వాళ్ళనే ఎదురుగా తీసుకుని వచ్చి కూర్చోబెట్టి కిరణ్ పాల్ ఎట్లాంటి వాడు, వీడి చర్చిలో ఉన్న వాళ్ళు ఏంటని చెప్పేసి మొత్తం వివరాలన్నీ నేను బయటికి నేను లాగుతాను సాక్ష్యాధారాలతో సహా. అది సరే. ఇప్పుడు ఈ మన కిరణ్ పాల్ గురించి పక్కన పెట్టేసి వీడి పేరేంది, మణికంఠ, అదే జాన్ పాలు. ఒకసారి వీడి ముఖం చూడెట్టుందో చూశారు కదా, వీడు ఎండ్రకాయ ముఖం ఉన్నట్టు ఉంది చూసారు కదా. వీడు వీడు ఒక అవతారము, వీడి ముఖము ఎండ్రకాయ ముఖం ఉన్నట్టు ఉంది.
ఈ ఎండ్రకాయ మొగమోడు దేవుడు అంటే ఏంది, దైవ లక్షణం అంటే ఏంది, బైబిల్ అంటే ఏందని చెప్పేసి వీడు నాకే బోధించేంత గొప్ప స్థాయికి ఇటు వెళ్ళిండు. వీడికి చాలా రోజులుగా డోస్ పడాలి. నేను ఈ వీడియో ఎందుకు ఇంత లేట్ అయింది అంటే చెప్పాను కదా, కొంచెం ఈ యొక్క స్టింగ్ ఆపరేషన్లు, ఈ పోలీస్ స్టేషన్లు, ఈ లాయర్ చుట్టూ తిరగటం, బాగా పని ఒత్తిళ్ళ వల్ల కొంచెం బిజీగా ఈ వీడియో పెట్టలేదు. కాబట్టి కాబట్టి ఈ ఎండ్రకాయకి కరెక్ట్ కౌంటర్ ఇవ్వాల్సిందే. ఇంతకు ఈడు ఇంకొక విషయం చెప్పాలంటే ఈ వీడియో మీరు స్టిల్ ఎండింగ్ వరకు చూస్తే ఈడు క్రిస్టియన్ కమ్యూనిటీలో ఎందుకు పనికిరాడని చెప్పి ఈ క్రైస్తవ లోకమే వీడిని ఎప్పుడో తన్ని తరిమి కొట్టేశారు. ఇంకా వీడి గురించి చెప్పాలంటే వీడు క్రిస్టియన్ కమ్యూనిటీలో దేనికి పనికిరాడని చెప్పి వీడు క్రైస్తవ లోకమే చాలామంది పాస్టర్లు కూడా వీడిని ఎలివేసేశారు. అరే బాబు నువ్వు వద్దు, మా క్రైస్తవానికి నువ్వు మేలు చేసేదొద్దు, ఏమొద్దని చెప్పేసి వీని అందరూ కలిసి తన్ని తరిమి కొట్టినట్టే ఒక రకంగా చెప్పాలంటే. ఈడు క్రైస్తవ లోకం నుంచి బయటికి వెళ్ళిపోయిండు. దానికి సంబంధించి ఈయన పేరు ఏకేడబ్ల్యూసి అనిల్ కుమారు. ఈయన అనిల్ కుమారు వీళ్ళిద్దరూ తిట్టుకున్నారు. ఆ తిట్టుకున్నటువంటి ఆ ఆడియో వాళ్ళు యూట్యూబ్ ఛానల్లో డిలీట్ చేసుకున్నారు. ఈ వీడియో మీరు ఎండింగ్ వరకు చూస్తే ఆ ఆడియో కూడా నేను ఈ ఛానల్లో వినిపిస్తాను. ఎందుకంటే వీళ్ళది బైబుల్ పరంగా సిద్ధాంతాలు విరోధాలు అన్నమాట. అంటే అంటే బైబిల్ పరంగా వీళ్ళు సిద్ధాంతాలు పరంగా కొట్లాడుకుంటూ ఉంటారు. ఒరే బాబు నువ్వు చెప్పింది కరెక్ట్ కాదు, నువ్వు నువ్వు చెప్పింది కరెక్ట్ అని చెప్పేసి ఇలా సిద్ధాంతాల పరంగా వీళ్ళకి ఎప్పుడు వైరుధ్యాలు ఉంటాయి. ఆ వైరుధ్యాలు ఏంటి, ఎంత చిల్లరగా తిట్టుకున్నారు, ఎంత చిల్లరగా కొట్లాడుకున్నారు అని చెప్పేసి ఆ ఆడియో రికార్డు మీకు ఈ వీడియో చివరిలో వినిపిస్తాను. కాబట్టి వీడియో స్టిల్ ఎండింగ్ వరకు చూడండి. ఇంతకీ ఈ ఎండ్రకాయ మొక్కమోడు నా గురించి మాట్లాడినటువంటి ఒక వీడియో క్లిప్పింగ్ మీకు ఒకసారి వినిపిస్తాను చూడండి.
praveen kumar పుట్టినటువంటి పిల్లలు praveen కుమార్ని తండ్రి అని పిలవకుండా దారిని పోయే ప్రతి ఒక్కరిని డాడీ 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 అని పిలుస్తున్నారు అనుకో, అప్పుడు praveen kumar చాలా సంతోషపడి, శభాష్రా నీకు నాలాగే చాలా ఉన్నతమైన భావాలు ఉన్నాయి, నేను కూడా నా చిన్నతనంలో పక్కింటోళ్ళని ఎదురింటోళ్ళని దారి మీద పోయే ప్రతి ఒక్కరిని తండ్రి తండ్రి అని పిలిచాను, నాన్న నాన్న పిలిచాను, చాక్లెట్ ఇచ్చిన ప్రతి ఒక్కరిని నా తండ్రిగానే భావించాను అని అనగలడా? ఖచ్చితంగా అనలేడు. అరే దారిని పోయే ప్రతి ఒక్కరిని చాక్లెట్ ఇచ్చిన ప్రతి ఒక్కరిని తండ్రి అనకూడదురా, అలా అన్నప్పుడు నేను నన్ను అనుమానించుకోవాల్సి వస్తుంది, మీ మమ్మీని కూడా అనుమానించవలసి వస్తుందిరా, అలా అనకూడదు అని ప్రవీణ్ అంటాడంట. అంటే ప్రవీణ్కు పుట్టినటువంటి పిల్లలు ప్రవీణ్నే డాడీ అనాలి. ఇలా అనడం శాడిజం కాదు కదా, జలసీ కాదు కదా. ఏం ప్రవీణ్, నీకు పుట్టిన పిల్లలు నిన్ను డాడీ అని పిలవడంతో పాటుగా మిగిలిన అందరినీ చాక్లెట్ ఇచ్చిన ప్రతి ఒక్కరిని డాడీ అంటే కనుక నీకు సంతోషమైన ప్రవీణ్? నంబర్ త్రీ, ప్రవీణ్ కుమార్ని praveen kumar గారి భార్య praveen kumar గారిని మాత్రమే ఏమండి అని కాకుండా దారిని పోయే ప్రతి ఒక్కరిని ఎదురింటోని పొరుగింటోని పక్కింటోని అందరినీ ఏమండి ఏమండి అని పిలుస్తుంది అనుకో, అప్పుడు praveen kumar ఆవిడ అభినందిస్తాడా? శభాష్, నీకు నాలాగే ఉన్నతమైన భావాలు ఉన్నాయి, నన్నొక్కనే భర్త అనేది సంకుచిత భావము, అందరూ నీ భర్తలే అనేటువంటి స్టేట్మెంటు ఈ praveen kumar ఇస్తాడా? ఖచ్చితంగా ఇవ్వడు కదా. praveen kumar గారి భార్య ప్రవీణ్ కుమార్నే భర్త అని పిలవాలి. ఈ praveen kumar గారిని కాకుండా ఇంకెవరిని భర్త అని పిలిచినా సరే అది విశాల హృదయం కాదు, ఇంకొకటి అవుతుంది. ఒకవేళ నీ భార్య నిన్ను మాత్రమే ఏమండి అని పిలవాలి, భర్త స్థానాన్ని నీకే ఇవ్వాలి అనేది కనుక నీ ఉద్దేశం అయితే నువ్వు శాడిస్టువా?
ఈయనను దేవుడు కాబట్టి ఖచ్చితంగా ఈయనను మనం దేవుడు అని చెప్పి పిలవాలి. ఇప్పుడు ప్రవీణ్ వాళ్ళ భార్య ప్రవీణ్ కాకుండా వేరే వాళ్ళని ఏవండి అని చెప్తే ప్రవీణ్కి కోపం వస్తుందా రాదా? అందులో అర్థం ఉందా లేదా? ఇప్పుడు ప్రవీణ్ వాళ్ళ కొడుకు అయితే ప్రవీణ్ కాకుండా వేరే వాళ్ళ తండ్రి అంటే ప్రవీణ్ ఊరుకుంటాడని చెప్పేసి ఏదో పెద్ద ఒక ఒక లాజిక్ పాయింట్ ఏదో పట్టినట్టు కొద్దిగా గర్వంగా ఏదో పెద్ద బైబుల్ చేసిన మహా మేధావిలాగా, దేవుడు యొక్క సృష్టి రహస్యం అంతా తెలిసిన ఒక మహా మేధావిలాగా హుందాగా ఈ లొట్ట పీస్గాడు అంటే ఈ ఎండ్రకాయ మొక్క మోడు చెప్తున్నాడు. అంటే ఇప్పుడు నేను దీనికి నేను చాలా క్లారిటీగా ఆన్సర్ చెప్తున్నాను, చాలా స్పష్టంగానండి. ఇప్పుడు నా భార్య ఉంది, నేను అమ్మాయిని పెళ్లి చేసుకున్నా, భర్త సర్టిఫికెట్ ఉంది, నేను చెప్పుకుంటున్నా నువ్వు నా భార్యవి, నువ్వు నన్ను హస్బెండ్ అని పిలవాలి, ఏవండి అని చెప్పి నన్నే పిలవాలి. అట్లాగే నా కొడుకున్నాడు, నా కొడుకు నాకు పుట్టినట్టు ఆధారం ఉంటుంది, సర్టిఫికెట్ కూడా ఉంటుంది. నేను చెప్తా, ఒరే బాబు నేను నీకు నాన్నను, నువ్వు కాబట్టి నువ్వు నన్ను నాన్నని పిలవాలి అని చెప్పేసి నేను చెప్తా. కాబట్టి నా కొడుకు నన్ను నాన్న అని పిలుస్తాడు. తర్వాత నా భార్య వచ్చేసి నన్ను ఏవండి భర్త అని చెప్పి పిలుస్తుంది. ఎందుకు? ఆధారాలన్నీ ఉన్నాయి, నేను పెళ్లి చేసుకున్నా, మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటుంది, నా కొడుకు సర్టిఫికేట్ ఉంటుంది, పైగా నేను చెప్పుకుంటా నువ్వు నా నేను నీ తండ్రిని, నేను నీ మొగుణ్ణి అని చెప్పి నేను చెప్పుకుంటా, ఓకేనా, అది ఆధారం ఉంది. కానీ ఈ యేసు ప్రభు దేవుడు అన్నట్టు ఎక్కడని చెప్పుకున్నాడా? నేను అదే చెప్తున్నా, ఇది దేవుడా? దేవుడు అన్నట్టు ఎక్కడన్నా బైబిల్లో చెప్పుకున్నాడా? అసలు యేసు ప్రభు దేవుడైనా అని మేము నెత్తి నోరు బాదుకొని కొన్ని వీడియోలు చేసి గ్రామాలలో మీటింగ్స్ పెట్టి ఇదిగో ఈ యొక్క బుక్లెట్లు రాసి, ఇదో యేసు ప్రభు దేవుడు కాదు, యేసు ప్రభు దేవుడు అంటే బైబిల్ ప్రకారంగా నరకానికి వెళ్తారు అని చెప్పేసి ఇన్ని ఆధారాలతోటి మేము కొన్ని వందలాది మందిని గర్వప్సులు చేసి మేము గత రెండు మూడు సంవత్సరాల నుంచి అన్ని యూట్యూబ్ ఛానల్స్లో gopi sanatana sena ఛానల్ కావచ్చు, లేకపోతే నా ex christian ఛానల్ కావచ్చు, యేసు ప్రభు దేవుడా కాదా, యేసు ప్రభు దేవుడు అన్నట్టు బైబిల్ ఎక్కడ ఆధారాలు ఉన్నాయి అని చెప్పేసి మేము నెత్తి నోరు బాదుకొని సభలు మీటింగ్లు ఎన్ని పెడుతుంటే మరి దాంట్లోకి వచ్చి నువ్వు చెప్పచ్చు కదా. అంటే ఇప్పుడు పుస్తకంలో ఉంటే వాడు దేవుడైపోతాడా? పోనీ ఓ పని చేద్దాము, ఇప్పుడు యేసు ప్రభు ఉన్నాడు, ఇప్పుడు ఆయన ఎవరి కోసం వచ్చాడు? నీకు నీకు అర్థమయ్యే రీతిలో చెప్తున్నాను. మత్తయి సువార్త పదహైదు అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో ఆయన ఇజ్రాయేలీలు ఇంటి వారి నశించిన ఇజ్రాయేలీల వద్దకు తప్ప ఎవ్వరి వద్దకు పంపలేదు. యేసు ప్రభు వచ్చింది బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది, ఇజ్రాయేలీల వారి కోసమే వచ్చాను, ఇజ్రాయేలీల వారి కోసం తప్ప నేను ఎవ్వరి వద్దకు పంపబడలేదు అని చెప్పేసి మీకు మత్తయి సువార్త పదహైదు అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో ఉంటుంది. అట్లాగే పాత నిబంధన గ్రంథంలో కూడా ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము ఆరో వచనంలో కూడా చాలా స్పష్టంగా యెహోవా ఏమంటాడంటే, ఈ భూమి మీద ఉన్న జనులందరికంటే ప్రత్యేకించి నేను ఇజ్రాయేలీల వారిని నా సొంత జనులుగా నేను స్వీకరిస్తున్నాను. ఇటు యెహోవా అంటాడు, అటు కొత్త నిబంధన గ్రంథంలో యేసు అంటాడు. ఇప్పుడు నువ్వు ఉన్నావురా, నీకు అర్థమయ్యే రీతిలో చెప్తున్నా, నువ్వు ఇప్పుడు నీ భార్య ఉంది, నీ భార్య నిన్ను కాకుండా పక్కింటోళ్ళను ఏవండి అని అన్నదనుకో, నీకెందుకు కోపం వస్తుంది? కోపం రాకూడదు కదా ఈ లెక్కనైతే. ఇప్పుడు ఇజ్రాయేలీల వాడిని పట్టుకొని, ఇజ్రాయేలీల కోసం వచ్చిన వాడిని పట్టుకొని నువ్వు ఇక్కడ దేవుడు అంటున్నావు, అది కూడా అలాగే ఉంది. ఆయన వచ్చింది ఇజ్రాయేలీల వారి కోసమే. బైబిల్ మొత్తం కూడా ఇజ్రాయేలీల వారి కోసమే చెప్పింది. ఇది కాదు అనుకుంటే, ప్రూఫ్ చేయాలనుకుంటే దమ్ముంటే మాది డిబేట్కి రా. నువ్వు ఒక మాట చెప్పాలంటే నాకున్న ఫాలోవర్స్, నాకున్న వ్యూవర్షిప్ కన్నా నువ్వు నా కన్నా బచ్చగాడివి నువ్వు. బైబిల్ జ్ఞానంలో నేనంటే క్రైస్తవంలో పుట్టి క్రైస్తవంలో పెరిగి క్రైస్తవ జీవితం నుంచి మొత్తం క్రైస్తవం నుంచి వచ్చి ఉన్నాను కాబట్టి ఈ బైబిల్ మొత్తం నేను తెలుసు కాబట్టి ఈ క్రైస్తవ పాస్టర్ లెక్క మైండ్ సెట్ అయితే నాకు అర్థమైంది కాబట్టి నేను వీటి గురించి పుస్తకాలు రాశాను. గ్రామాలలో పల్లెటూరులో కూడా మీటింగ్లు పెట్టి నేను అవేర్నెస్ తీసుకొని వస్తున్నాను. ఇంత జరుగుతూ ఉంటే నువ్వు నాతో డిబేట్కి రావాలి. ఫోన్ చేసి ప్రవీణ్ ఈయన నువ్వు యేసు ప్రభు, ఈయన దేవుడు నువ్వు కాదంటున్నావు, దేవుడు అని చెప్పేసి నేను ప్రూఫ్ చేస్తాను. ఈయన ఇజ్రాయెల్ వారి కోసం కాదు, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరి కోసం వచ్చాడు. నేను డిబేట్ అని చెప్పి నువ్వు నాతో డిబేట్కి రావాలి, డిబేట్ చేయాలి.
అలా దేవుడు యూనివర్స్ బయట ఉన్నాడు అదంట, దేవుడు ఎక్కడో లేడంట, ఎక్కడున్నాడంట. మరి దేవుడు ఎక్కడుంటే మరి గుడులు గోపురాలు అనవసరం కదా ప్రవీణ్. దేవుడు ఎక్కడుంటే ఎక్కడ వెతకాలంటే మరి గుడులు గోపురాలు ఇవన్నీ ఎందుకు ప్రవీణ్? చెప్పు ప్రవీణ్. దేవుడు ఎక్కడ ఉంటే గనక మరి ఈ యూనివర్స్ని ఎవరు చేశారు ప్రవీణ్? దేవుడు ఎక్కడ ఉంటే గనక మరి మనిషి చచ్చి ఎక్కడికి వెళ్తున్నాడు? దేవుడు ఇక్కడే ఉంటే మరి మనిషి చచ్చి ఇంకెక్కడికి వెళ్తున్నాడు? అంటే దేవుని వదిలిపెట్టి ఇంకెక్కడ? కాబట్టి తల తోక లేనటువంటి నీ తోటకూర కబుర్లు నీ మనసులో పెట్టుకోగాని.
వీడికి ఎండ్రకాయ ముఖం కదా, ఈ ఎండ్రకాయ ముఖం వాడికి ఎండ్రకాయకి ఉన్నంత బ్రెయిన్లో సగం బ్రెయిన్ కూడా ఉండదు వీడికి. ఏదో పెద్ద లాజిక్ అంటే అంటే దేవుడు మనసులో ఉన్నప్పుడు మళ్ళీ బయట టెంపుల్ కట్టి ప్రేయర్ ఎందుకు చేయడాలు, మరి మనుషులను గుడిలో పెట్టుకుని పూజించుకోవచ్చు కదా అని చెప్పేసి మళ్ళీ ఏదో పెద్ద లాజిక్ పాయింట్ పెట్టండి. ఎవర్రా నువ్వు అసలు? తెలియకపోతే తెలియదని చెప్పు. నాకు ఫోన్ చేసి నా ముందు కూర్చుంటే నీకు దేవుడు అంటే ఏంది, దైవ లక్షణం ఏంది, బైబిల్ ఏంది అనేది నీకు నేను చెప్తా, అది విషయం. సరే, ఇప్పుడు నీకు అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే ఇప్పుడు ప్రపంచం మొత్తంలో సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు సూర్యకాంతి ప్రపంచం మొత్తం విస్తరించి ఉందా లేదా? విస్తరించి ఉంది. కానీ మనము ఇప్పుడు ఈ పేపర్ను తగలబెట్టాలంటే ఇప్పుడు ఈ పేపర్కు ముందుగా భూతద్దం పెడితే ఏమవుతుంది? ఆ భూతద్దం నుంచి ఇంకా సూర్యకాంతి డబల్ అయ్యి ఈ పేపర్ కాలిపోతుంది. ఎందుకు కాలిపోతుంది పేపర్కి? సూర్యకాంతి డైరెక్ట్గా ఎందుకు కాలట్లేదంటే సూర్యకాంతికి అడిషనల్ పవర్ మనం యాడ్ చేసాం. అది భూతద్దం రూపంలో, అంటే భూతద్దం పెట్టి భూతద్దం నుంచి ఆ సూర్యకాంతి పవర్ను మనం డబల్ ఇంక్రీజ్ చేసి ఆ పవర్ నుంచి వచ్చిన దాంతో పేపర్ కాలిపోతుంది. ఓకేనా? మరి ఇప్పుడు సూర్యకాంతి ఉన్న ప్రతి చోట ఎందుకు కాలదు? మనము సూర్యకాంతి లిమిట్లో మనం వాడుతున్నాం, అడిషనల్గా మనం వాడట్లా. ఆ సూర్యకాంతికి అడిషనల్ పవర్ యాడ్ చేయడమే ఈ భూతద్దం ఎలాగైతే మనం యాడ్ చేస్తామో అట్లాగే కూడా దైవము ఈ సృష్టిలో సమస్తంలో నీలో నాలో పంచభూతాలలో దైవం అనేది ఉన్నప్పుడు మనము ఆ దైవానికి అడిషనల్ పవర్ యాడ్ చేసి ఒక గుడి కడతాం.
అది కొండ ప్రాంతాలలో పైన అక్కడ మైండ్ రిలాక్స్ అవుతుంది. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ధ్వజస్తంభాలు కానీ మైండ్ చాలా రిలాక్స్ అవుతుంది. అక్కడ మీ చర్చిలా ఏడుపుగొట్టు ప్రార్థనలు, రక్తం గార్చాడు, రక్తపు కేకలు, ఇలాంటి సుళ్ళు అబద్ధాలు అవన్నీ ఏముండవు. మనసు చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది. అంటే మనము దైవశక్తికి అడిషనల్ శక్తి యాడ్ చేయడమే ఈ గుడి. సూర్యకాంతికి అడిషనల్ శక్తి యాడ్ చేసి ఈ భూతద్దం నుంచి మనం ఎలాగైతే నిప్పురవ్వను రప్పిస్తామో అట్లాగే ఈ దైవశక్తికి అడిషనల్ శక్తి యాడ్ చేశాము. కానీ ఈ లాజిక్ నీకు ఎండ్రకాయ బ్రెయిన్ కదా, నీకు అర్థం కాదు. ఓకే సరే, ఇంకా ఏమంటుండో చూద్దాం.
దేవుడు అంటే ఎక్కడో కాదు, నీలోనే వెతుకు, నీ మనసులోనే వెతుకు. నీకు ఇంకా దేవుడి గురించి పూర్తిగా క్లారిటీగా రావడం కోసం నా తరపు నుంచి నేను ఒక చిన్న గిఫ్ట్ ఇస్తున్నాను. ఇది చదువు. చదివిన తర్వాత నీకు దేవుడు అంటే, ఒక దేవుడు లక్షణాలంటే ఎలా ఉంటాయో నీకు అర్థమవుతుంది. సరేనా?
భగవద్గీత చదువుతుంటే నా మనసు ఎంతో పులకరించిపోతుంది. నా మనసులో ఉన్న ఎన్నో ప్రశ్నలకు సమాధానం దొరికింది. దేవుడు అంటే ఏంటి, ఒక దేవుడి లక్షణాలు ఎలా ఉంటాయో నాకు ఇప్పుడు అర్థమయ్యింది. భగవద్గీత ఒక మత గ్రంథం కాదు. దేవుడికి మనిషికి ఉన్న బంధం ఏంటో తెలుస్తుంది.
నీలోనే ఉన్నాడు, నీ మనసులో వెదుకు అని ఒక చెత్త పుస్తకాన్ని ఆ పాపకి ఇచ్చావు కదా, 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 ఒక చెత్త పుస్తకాన్ని ఆ పాపకి ఇచ్చావు కదా,
ఇప్పుడు మీకు చాలా క్లారిటీగా అర్థమైందా మేము ఎందుకు ఈ బైబుల్ని బహిరంగంగా సెక్స్ పుస్తకము, ఇది ఎందుకో పనికిరాదు, ఇది తుడుచుకోవడానికి తప్ప దేనికి పనికిరాదు అని చెప్పి మేము ఎందుకంటున్నామో తెలుసా? ఇది నిజం కాబట్టి. ఇంకోటి ఏంటంటే అసలు ఈ బైబిల్లో ఒక మాట చెప్పాలంటే బహిరంగంగా పబ్లిక్లో మీ అందరికీ ఇందులో ఏమీ లేదు. నా మీద కేసు వేసినా, నా మీద కోర్టు కాడికి వెళ్ళి నేను జడ్జి దగ్గర కూడా నేను ప్రూఫ్ చేసుకోగలను ఇందులో ఏమీ లేదు అని. ఓకేనా? కానీ నేను బైబిల్ను గౌరవించడానికి సిద్ధపడుతున్నాను. ఎందుకు అంటే ఇది కొన్ని కోట్ల మంది మన భారతదేశంలో ఉన్న ప్రజలు ఒక దైవ గ్రంథంగా ఇందులో ఉన్నవాడిని దేవుడిగా పూజిస్తున్నారు కాబట్టి నేను గౌరవిస్తున్నా. కానీ వీడు ఏమన్నాడు, నేను ఆ షార్ట్ ఫిలింలో ఆ అమ్మాయికి నేను దేవుడు అంటే ఏంది, దైవ లక్షణం ఏందో కొంచెం తెలుసుకొని చెప్పేసి నా భగవద్గీత ఇస్తే వీడేమంటున్నాడు, ఈ ఎండ్రకాయ ముఖమోడు అమ్మాయికి ఏదో చెత్త పుస్తకం ఇచ్చినామని చెప్పేసి అంటున్నాడు. ఒకసారి ఆ వీడియో మళ్ళీ చూడండి.
ఒక చెత్త పుస్తకాన్ని ఆ పాపకి ఇచ్చావు కదా, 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 ఒక చెత్త పుస్తకాన్ని ఆ పాపకి ఇచ్చావు కదా.
ఇప్పుడు ఇది ఎవరు గమనించాలి? సెక్యులర్లు గమనించాలి. అన్ని మతాలు సమానమే, అందరూ దేవుళ్ళు ఒకటే, మనం క్రైస్తవులను గౌరవించాలని చెప్పేసి అంటుంటారు కదా కొంతమంది సెక్యులర్లు. వాళ్ళకి ఇది బల్బు వెలగాలి. మనము వాళ్ళ బైబుల్ని వాళ్ళ యేసుని గౌరవించడానికి సిద్ధపడితే వాడు అమ్మాయికి ఏదో చెత్త పుస్తకం ఇచ్చినా కదా అని చెప్పేసి వీడు ఎంత సింపుల్గా భయం లేకుండా అవతల వాళ్ళ మనసులు ఈగో హర్ట్ అవుతాయని చెప్పేసి ఇలాంటి ఏం లేకుండా వాడిని అలా సైకోలాగా అలా మత ఉన్మాదంలాగా వాడిని అలా ప్రేరేపించింది ఏంటంటే ఇదే.
డౌటే లేదు, ఇదే డౌటే లేదు. చెత్త పుస్తకం అంటావు భగవద్గీతని. అందుకే కదా ఇప్పుడు మా వాళ్ళు ఎప్పుడు చూసినా ఈ యేసును, మేరీ మాతను, ఈ బైబుల్ని, ఈ యొక్క gopi sanatana sena ఛానల్లో కావచ్చు, మిగతా వాళ్ళందరూ కావచ్చు, ఎందుకు మేము లిమిట్స్ క్రాస్ చేసిపోతున్నాం. ఇప్పుడు మీ అందరికీ అర్థమైంది కదా. చాలామంది ఏమంటారంటే కొంతమంది హిందువులు ఫోన్ చేసి అన్న మీరు అనవసరంగా క్రైస్తవులను తిడుతున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా ఎందుకు అంటే ఇది సెక్యులర్ గమనించాల్సింది ఫస్ట్ అది. అదండి ఇప్పుడు ఈ వీడియో ముఖంగా నేను ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే, ఇప్పుడు ఈడు ఈ ఎండ్రకాయ ముఖమోడికి నేను చెప్పేది ఏంటంటే, ఒరే ఎండ్రకాయ ముఖమోడా, నీకు నిజంగా ఇందులో దమ్ముంటే, ఇందులో సత్తా ఉంటే, ఇందులో దేవుడు అనిపిస్తే, వీడు నిజంగా దేవుడు ప్రపంచానికి అని చెప్పి మీకు అనిపిస్తే నాతో పాటు డిబేట్కి రా, డిబేట్ చేయి. ఇదిగో నేను ఈ పుస్తకాలు రాశాను, ఇప్పటికి ఇరవై ఐదు వేల కాపీలు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా వెళ్ళిపోయాయి, కొన్ని గ్రామాలలోకి వెళ్ళి మేము పంచుతున్నాము. ఇది చదివిన వాళ్ళందరూ కూడా బైబిల్లో కంపేర్ చేసుకుని చదివి కొన్ని వందలాది వేలాది మంది కూడా గర్భాప్సులు అవుతున్నారు. ఇప్పుడు ఎంత ఎంత జరుగుతుంది కదా బయట అంతా. మరి నువ్వు నిజంగా వాడు దేవుడు, నీకు నిజంగా దైవగ్రంథం అనిపిస్తే నువ్వు నాతో ముఖాముఖిగా డిబేట్ చేస్తావంటే మరి డిబేట్ అరేంజ్ చేద్దాం. నువ్వు నా స్థాయి కాదు ఫస్ట్ పాయింట్ చెప్పాలంటే, నీకున్న ఫాలోవర్స్, నీకున్న అసలు నేను క్రిస్టియన్స్ క్రైస్తవ లోకమే నీ ఈ స్త్రీ అవతల పడేసింది నేను ఫస్ట్. ఎందుకంటే నువ్వు ఒక లొట్ట పిసిగాడివి, ఎండ్రక ముఖమోడివి, నీకు క్రైస్తవానికి పెద్ద పరమ దరిద్రం అని చెప్పేసి అందరూ డిసైడ్ అయి ఉన్నారు కాబట్టి అసలు నిన్ను కేర్ చేయడం కూడా వేస్ట్. కానీ నేను ఎందుకు కేర్ చేస్తున్నానంటే నువ్వేదో పెద్ద జ్ఞానవంతుడు అని చెప్పేసి నీ అంతటి నీకేదో ఫీలింగ్ ఉంది కదా, ఆ ఫీలింగ్ ఏదో నా ఎదురుగా నువ్వు చూపించు దమ్ముంటే. లేకపోతే కింద నుంచే పైదాకా ఎన్ని రంధ్రాలు ఉన్నాయో అన్నీ మూసుకొని కూర్చొని చూడు. అదండి ఇంకా వీడి గురించి ఇంతకన్నా ఎక్కువ మాట్లాడడం కూడా వేస్ట్. ఈడు అనిల్ కుమారు వీళ్ళిద్దరు మాట్లాడుకుంటే ఆ ఆడియో రికార్డు ఎంత చిల్లరగా కొట్టుకుంటున్నారు, వీళ్ళ సిద్ధాంతాల కోసము, సిద్ధాంతాలు విభేదాల కోసం ఎంత చిల్లరగా కొట్లాడుకుంటారు అనేది ఒకసారి ఈ రికార్డు కూడా మీరు వినండి.
ఒక పని, గొప్ప పని జరగాలి అంటే సమిష్టిగా ప్రయాసపడాలి.
బాగుందండి, బాగుంది. అంటే పాస్టర్లని తిడటానికి, ఆగండి ఆగండి ఆగండి, పాస్టర్లని తిడటానికి ఏదో ఒక సబ్జెక్ట్ కావాలి కాబట్టి నిమ్రోదుని తీసుకొచ్చి మళ్ళీ యేసుక్రీస్తుకు జోడించి, పౌలు గారు రాసిన లేఖనాలను తీసుకొచ్చి దానికి జోడించి ఈ పాస్టర్లు ఎట్లా ఆ పాస్టర్లు ఎట్లా అని తిడటానికి ఒక సంధి ఎత్తుక్కున్నారనమాట మీరు, అంతే నాకు అర్థమవుతుంది.
అంతమంది ఎక్కడ సమీకరించబడ్డారంటే నిమ్రోదు నాయకత్వంలోనే సమీకరించబడ్డారు. ఉ, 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 ఉ. అంటే పాస్టర్ల సంకనాకడానికి పాస్టర్ అంటే అంటే పాస్టర్ అంటే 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 కాదు కాదు కాదు.
లేనివి చెప్పి లేనివి చెప్పి అంటే బైబిల్లో లేని వచనాలు లేని విషయాల్ని చెప్పి నిమ్రోదు బాబేలు గోపురాన్ని కట్టాడని, షేము సంతతి వాళ్ళు కట్టలేదని, తర్వాత నిమ్రోదు
అంటే అంటే పాస్టర్లు సంకనాకడానికి అంటే కాదు కాదు. అంటే పాస్టర్ల సంకనాకడానికి నిమ్రోద్ అనేది తప్పని చెప్పేటువంటి ఒక సిద్ధాంతం కల్పించడం మీ ఉద్దేశమా?
ఆ, ఎ- ఎవరు ఏమి నాకడానికి?
సంకనాకడానికి
మైండ్ your words.
నువ్వు కూడా మైండ్ your words, మీకు కూడా సేమ్ అదే మైండ్ your words.
నేను అనలేదే మీరు సంకనాకుతున్నారు పీదంటున్నారని నేను అనలేదే.
అంటే మరి పాస్టర్లు తప్పు పట్టడానికి మీరు ఎందుకన్నారు?
తప్పు పట్టారుగా వీడియోలో.
నేను అక్కడ పాస్టర్లు తప్పు పట్టానా? ఒక మెగా చర్చి కట్టడం ద్వారా అందులో పాస్టర్ గా పనిచేయవలసిన వ్యక్తి లేకపోతే తలాంతులు ఉన్నటువంటి వ్యక్తులందరూ ఒక దగ్గర సమీకరించబడి వాలంటీర్లుగా మారుతున్నారు.
ఉమ్.
పరిచర్య అన్నది విస్తరించట్లేదని నేను చెప్పాను. ఇప్పుడు పాస్టర్ల మీద ఏం ఏడ్చాను నేను?
నువ్వు రోజు చేసే
ఒకవేళ నేను పాస్టర్లకు వ్యతిరేకంగా దీన్ని మాట్లాడుంటే కనుక మీరు పాస్టర్ల సంకనాకడానికి కదా సపోర్ట్ చేయడానికి మీరు మాట్లాడుతున్నారు.
రోజు చేసేది అదే కదా బ్రదర్. మీరు
రోజు నాకుతున్నారా?
రోజు చేసేది అదే కదా.
రోజు రోజు నాకుతున్నారా అంటున్నా.
ఎవరు నాకేది?
మీరే.
ఉం?
మీరే.
అరే చెత్త నాయాలా, పిచ్చి మాటలు మాట్లాడాను, చెప్పు తీసుకొని కొడతా. చెత్త నా కొడక, నేను మంచిగా మాట్లాడుతున్నాను.
అయ్యో! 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 అవును.
ఎదవనాయాలా, మంచిగా మాట్లాడు.
అవును.
నేను మంచిగా మాట్లాడుతున్నా నీతోటి. అరే జాన్ పాల్, మూతి పగిలిద్ది నీకు.
<laughs> చాలా మంచిగా మాట్లాడుతున్నావు అబ్బా!
చెత్త నా కొడక, మంచిగా మాట్లాడు. ఎవరికా సంకనాకింది చెత్త నాయాలా?
చాలా మంచిగా మాట్లాడుతున్నావు. చాలా మంచిగా మాట్లాడుతున్నావు.
ఆ బైబిల్లో లేని వీడియోలో చెప్తావరా?
Thank you. చాలా మంచిగా మాట్లాడుతున్నావు. చాలా మంచి
సిగ్గుతారా నీకు? పాస్టర్ వా నువ్వు?
చాలా మ ఆ?
ఆ చెత్త నా కొడక, బైబిల్లో లేని చెప్తావరా వీడియోలో?
ఎత్తుకో. అబ్బా! హ్మ్. కానీ, కానీ ఇంకా.
సిగ్గుందారా నీకు? ఆ నోటికి అన్నం తింటున్నావు, పెంట తింటున్నావు, పెంట నాయాల. బైబిల్లో లేని చెప్తా.
ఓకే.
నిమ్రోదు బాబేలు కట్టాడా?
ఆ!
ఆ నిమ్రోదు ఏ- ఏందది, బానిసలను చేసుకున్నాడా?
ఓహో! ఆ! ఇంకా. ఆ! ఆ! ఇంకా.
సేము సంతానం వాళ్ళు.
హ్మ్.
అషూర్ ఎవరో కూడా తెలియదు నీకు.
ఆ!
అషూర్ ఎవరో కూడా తెలీదు. అషూర్ అనే ఒక పట్టణం కట్టాడంట ఈయన.
అయ్యో! హ్మ్. ఓకే. ఓకే.
పిచ్చనాయాల, ఎవడ్రా సంక నాకింది? నేను అప్పటికి అంటానే ఉన్నా, మైండ్ your words అంటున్నా నేను.
నువ్వే. <laughs> నువ్వే.
మైండ్ your words అంటానే ఉన్నాను. నువ్వు నేను బ్రదర్ గారు అంటే నువ్వు నువ్వు అని మాట్లాడుతున్నావు.
నువ్వు నువ్వు నువ్వు.
అరే నువ్వు పాస్టర్ గిరి తర్వాత చేయి, ముందు మర్యాద నేర్చుకోరా చెత్త నా కొడక.
ఓహో! అంటే <laughs> ఇది చాలా చాలా
నవ్వుతున్నావు, అదే చేతకంతనవరా అది నవ్వు.
చాలా మర్యాద ఉంది బ్రదర్ మీ దగ్గర.
ఆ బైబిల్లో లేని విషయాలు చెప్పుకుంటా వీడియోలు చేసుకుంటా రోజుకి నాలుగైదు వీడియోలు, మూడు నాలుగు ఛానళ్ళు పెట్టుకొని నీ ఇష్టం వచ్చింది వాగుతావురా నువ్వు. నీకు ఇష్టం వచ్చింది వాగుతావు.
యెస్. నా ఇష్టం వచ్చిందే వాగుతాను. నా ఇష్టం వచ్చిందే వాగుతాను. ఇష్టం ఉంటే లేకపోతే వదిలేయ్.
ఆ నీ ఇంటికి వచ్చి మూతి బాల కొడతా నా యాలా. ఏదో ఒక రోజు చూస్తున్నా నిన్ను నేను.
అమ్మో! అమ్మో!
అన్ని బైబిల్లో లేని అన్ని పిచ్చి పిచ్చి బోధలన్నీ చేస్తున్నావు నువ్వు.
అమ్మో! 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 భయమేస్తుందన్న.
పిచ్చనాయాల.
భయపెట్టకండి ప్లీజ్.
ఆ
మీరు నన్ను భయపెట్టకండి. నాకు భయమేస్తుంది.
భయంగల్లా బల్లిగడుగురా నువ్వు, భయంగల్లా బల్లిగడివి.
అమ్మో!
అందుకనే నువ్వు ఎప్పుడైతే మతోన్మాదులకి వెంటేసుకొని వాళ్ళు ఏదో చేస్తారు పాపం, ఆ వాళ్ళకంటే తెలీదు, మరి మీకేమైంది అని చెప్పి ఎన్నడైతే ఎన్నడైతే నువ్వు
ఆ! ఇరవై నాలుగు గంటలు, ఇరవై నాలుగు గంటలు హైందవ దేవుళ్ళ మీద పడి, వాళ్ళ దేవుళ్ళ మీద పడి ఏడ్చి, వాళ్ళు రెచ్చగొట్టింది నువ్వు.
ఆ రే చెత్త నా కొడక, ఓడరా రెచ్చగొట్టింది?
ఇరవై నాలుగు గంటలు వాళ్ళ రాముడిట్టా, వాళ్ళ కృష్ణుడిట్టా, వాళ్ళ దేవుళ్ళిట్టా, వాళ్ళ గ్రంథాలిట్టా అని వాళ్ళు రెచ్చగొట్టి
ముయ్యరా నువ్వు, ముయ్యి ముట్టి ముయ్యవాయ్. నువ్వు వాళ్ళ పెంట తింటావురా నువ్వు. మతోన్మాదుల పెంట తినే పెంటనా కొడుకురా, పెంటనాయాల, పంది పెంటనాయాల.
మీ మాటలను బట్టి ఎవరు తింటున్నారో అర్థమవుతుంది.
మతోన్మాదుల సంకనాకుండా మతోన్మాదుల ముట్టినాకే కంపు వెదవ్వి నువ్వు. నువ్వరా నాకు చెప్పేది చెత్తనాయాల? రోజుకో చెత్త వీడియో పెడతావు నువ్వు. తూ నువ్వు నీ బతుకు. అరే నువ్వు చెప్పింది ఒక్కటన్నా బైబిల్లో ఉందారా? నువ్వు నువ్వు చేసిన నిమ్రోదు వీడియోలో ఒక్కటన్నా బైబిల్లో బైబిల్లో ఉందారా వచనం నువ్వు చెప్పింది?
ఆ! కాదు, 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 కాదు. అక్కడ దాకా వద్దాం గానీ, అక్కడ దాకా వద్దాం గానీ, అక్కడ దాకా వద్దాం గానీ, ఇంతకీ నీ మాటలు వింటూ ఉంటే ఇంతకీ ఏం తింటున్నావో నాకు డౌట్ వస్తుంది.
ఆ ఎందులో నువ్వు వచ్చేది అక్కడ దాకా? ఆ ఆ
నువ్వు ఏం తింటే ఈ మాటలు వస్తున్నాయి నీ నోట అన్నది నాకు డౌట్ వస్తుంది.
నేను ఎరిగింది తింటున్నావు కదరా రోజు.
నేను ఎరిగింది తింటున్నావు కదరా రోజు, చెత్తనాయాల.
సరే అయితే మరి ఇప్పుడు రా. మరి ఇప్పుడు నేను తినాలి కదా ఏదో ఒకటి మార్నింగ్ వచ్చి మరి ఆ పని చేద్దురా ఇక్కడ.
ఆ. అరే ఎప్పుడో పంపించారా పార్సల్, తిను పిచ్చ నా కొడక. మీ ఇంటి బయట ఒక డబ్బా ఉంటే తీసుకో తినుపో.
ఇంకా రా ఇంకా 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 రాలేదబ్బా, ఇంకా రాలేదు.
చెత్త నా కొడక, తూ నీ బతుకు.
<laughs>
ఎందుకు బతుకుతున్నావురా నువ్వు అసలు? బైబిల్లో లేని విషయాలు ఆ పని కట్టుకొని ఒక ఒక కుర్చీ ఒకటి కొనుక్కొని వెనకాల బ్రౌన్ కలర్ బట్ట ఒకటి పెట్టుకొని ఆ వీడియో, అరే కెమెరా, అరే ఫోన్ లో కెమెరా ఉంది కదా అని చెప్పి నోటికొచ్చింది వాగి బైబిల్లో లేని వాక్యాలు అని చెప్పి నువ్వు మెసేజ్లు ఇస్తావా?
కాదు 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 కాదు. ఈ- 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 ఇలాంటి మాటలు మాట్లాడే నువ్వు మరలా బైబిల్ గురించి మాట్లాడు. ఎవరు
సిగ్గులేదురా నీకు? బైబిల్లో లేనిది చెప్తున్నావు.
ఇప్పటి వరకు నోటుకొచ్చింది మాట్లాడింది ఎవరో ఆల్రెడీ అర్థమైంది. నువ్వు ఏం తింటున్నావో నాకు అర్థమైంది. నువ్వు ఏం తింటే ఆ మాటలు వస్తున్నా నాకు అర్థమవుతుంది.
అరే పిచ్చనా కొడక, నేను ఫస్టే చెప్పా మైండ్ Your words అని చెప్పా. Mind your words. నేను బ్రదర్ గారు అనే మొదలు పెట్టా. నువ్వుకి దిగింది నువ్వు, సంఖ నాకింది అని అన్నది నువ్వు. నేను అప్పటికే అన్నా మైండ్ your words అని. అసలు ఫస్ట్ ఆ లైన్ దాటింది నువ్వు, లైన్ దాటింది నువ్వు.
అంతకంటే ముందు నువ్వు ఏమన్నావు? అ- అంతకంటే ముందు ఏమన్నావు?
అరే పెంట తినే నాయా లైన్ రా, లైన్ దాటింది నువ్వు, చెత్త నా కొడక.
అంత అంత అంతకంటే ముందు ఏమన్నావు? అంతకంటే ముందు ఏమన్నావు? అంతకంటే ముందు ఏమన్నావు?
పాస్టర్లని తిడతానికి వీడియోలు చేస్తున్నారా అన్న.
నో అంటే ఆ పాసలను తిడుతున్నావంటే నేను నా- నేను బైబిల్ గురించి వీడియో మాట్లాడితే పాసలను తిడుతున్నావంటే నువ్వు పాసలు సంక్రాంతినట్టే కదా.
అది కాదురా, పాస్టర్ల సంఖ నాకటం ఏందిరా పిచ్చనాయాల. అరే పాస్టర్లు అంటే వాళ్ళు వాళ్ళ సంఘాల్ని ఆత్ అరే ఆత్మీయంగా నడిపించే వాళ్ళరా, ఆత్మల భారం ఉన్న వాళ్ళరా.
నే- నేను ఇప్ప- ఇప్పటి వరకు నేను నిన్ను ఇప్పటి వరకు నేను నిన్ను ఇప్పటి వరకు నేను నిన్ను ఒరే అనలే.
నీకేం భారం ఉందనరా సోదినాయాల, నీకేం భారం ఉంది?
ఇప్ప ఇప్పటి వరకు ఇప్పటి వరకు నే- ఇప్పటి వరకు నేను నిన్ను ఒరే అనలే.
చెత్త వీడియోలు చేసుకుంటే బతుకుతావు నువ్వు, బైబిల్లో లేని విషయాలు చెప్తావు నువ్వు చెత్త నావడక. బైబిల్లో లేని విషయాలు చెప్పుకుంటా అదొక మెసేజ్, మళ్ళీ ఒక పెద్ద ఫోటో, ఆ మొదటి రాజు ఏంది నిమ్రోదు, ఏదరా నిమ్రోదు బానిసలు చేసుకున్నాడా?
ఇప్పటి వరకు
ఏడుందిరా బైబిల్లో?
సరేలే, ఇప్పటి వరకు నేను నిన్ను ఒరే అనలే.
నిమ్రోదు బాబేలు కట్టించాడా? ఏడుందిరా బైబిల్లో? ఏడ ఏడుందిరా?
ఇప్పటి వరకు నేను నిన్ను ఒరే అయినా నీకు బైబిల్ దాకెందుకు? నువ్వు పెంట తినే వ్యక్తి, నీకెందుకు బైబిల్ దాకా చెప్పు.
అరే పి- పంది పెంట తినే నాయాల, ముయ్యరా నోరు, పెట్రా ఫోను, చెత్త నా కొడక.
<laughs>